హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Hindu మతంలో సూర్యగ్రహణానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా సూర్యగ్రహణం ఒక నెలలో వస్తే చంద్రగ్రహణం మరొక నెలలో వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఒకే నెలలో సూర్యగ్రహణము చంద్రగ్రహణము సంభవించినప్పుడు ఈ గ్రహణాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నమాట. భాద్రపద మాసం శుక్లపక్షం అమావాస్య రోజు అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటలకు సూర్యగ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. కానీ ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించినప్పుడు దీనికి సంబంధించిన ఆచారాలు పాటించనవసరం లేదని శాస్త్రం చెప్తుంది. ఇక pitruamavasya, ఇది మన దేశంలో సాధారణంగా జరుపుకోవచ్చు. కాబట్టి పితృ తర్పణము, శ్రాద్ధ, దానాలు సర్వసాధారణంగా చేసుకోవచ్చు. గ్రహణం కనిపించకపోవడంతో పెద్దలకు చేసే కార్యాలయాన్ని వాయిదా వేయనవసరం లేదు. ఇలా చేయడం వల్ల పితృదేవతలు సంతోషించి మన కుటుంబానికి శ్రేయస్సు కలుగుతుంది. కానీ గ్రహణ నియమాలు పాటించేవారు గ్రహణాంతర స్నానం చేసి ఆ తరువాత తర్పణాలు, శ్రాద్ధాలు, దానాలు చేసుకోవచ్చు. అందువల్ల ఈ రెండు విధానాల్లో ఏది అనుసరించినా పితృదేవతలు సంతోషించి కుటుంబానికి శ్రేయస్సు కలుగుతుంది.